Welcome to MASS TV. ప్రభుత్వం మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న సిబ్బంది ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజ్ కార్పొరేషన్ కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం కాకినాడలోని బాలాజీ చెరువు సెంటర్ వద్ద ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న సిబ్బంది ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం కాకినాడలోని బాలాజీ చెరువు సెంటర్ వద్ద ధర్నా నిర్వహించారు. ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు చిట్టిబాబు శ్రీను మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మద్యం దుకాణాల్లో పనిచేస్తున్నారని తెలిపారు. నూతన మద్యం పాలసీ ద్వారా ప్రభుత్వం మద్యం దుకాణాలు ఎత్తివేసి పాత విధానంలో కొనసాగిస్తారనే ప్రచారం జరుగుతోందన్నారు. ఇదే జరిగితే తాము ఉద్యోగాలు కోల్పోతామని, తమతో పాటు తమ కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. 5 ఏళ్లుగా విధులుగా ప్రభుత్వం మద్యం దుకాణాల్లో విధులు నిర్వహిస్తున్నామని, తమకు ఉద్యోగ భద్రత కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. ధర్నాలో రత్నశేఖర్, శివకోటి బాబీ, అశోక్, సాగర్, రాంప్రసాద్, తోటకూర మణికృష్ణ, విద్యాసాగర్, యూనియన్ నేతలు, కార్పొరేషన్ సూపర్వైజర్లు, సేల్స్ మ్యాన్లు తదితరులు పాల్గొన్నారు.
5 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం, ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మమ్మల్ని డిఎస్సి ద్వారా మమ్మల్ని తీసుకున్నారు. కానీ ఇప్పుడు వస్తున్న ప్రభుత్వం మమ్మల్ని అసలు చిన్న కుక్కల కన్నా హీనంగా చూస్తున్నట్టు చూస్తున్నారు. గత నెల రోజుల నుంచి మేము పోరాడుతున్నాం. కానీ ఒక్క మన ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కానీ, మన పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి కానీ ఎటువంటి స్పందన లేదు. మేము ఈ రోజు ఈ ఉద్యోగం పోతే మా పిల్లలు, మేమందరం రోడ్డున పడిపోతాం. మీరు ఇది కాకుండా మాకు వేరే అవుట్ సోర్సింగ్ లో అన్నా మాకు ఉద్యోగం కల్పించాలని, మీరు దీన్ని అన్న రెస్పాన్స్ ఇస్తారని మేము కోరుకుంటున్నాం.
రిక్వెస్ట్ కోరుకుంటున్నాం.
రిక్వెస్ట్ గా
పవన్ కళ్యాణ్ గారు ఒక మాట కూడా చెప్పారు ఎలక్షన్ లో నగ్గక ముందు. ఏమన్నారంటే యువత నలిగిపోతుంది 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 అన్నారు. అప్పుడు మేము నలిగిపోయామో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం కంపల్సరీగా నలిగిపోతున్నాం అయ్యా. మీరు దయించి మా యువతను మీరే రక్షిస్తారని మేము కోరుకుంటున్నాం. దయించి మమ్మల్ని మీరందరూ కాపాడతారని, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని మిమ్మల్ని మేము వేడుకుంటున్నాం అయ్యా.
State Beverage Corporation outsource employees unions and supervisor salesmens గత 2019 నుంచి ఇప్పటి వరకు కూడా మద్యం షాపులు ప్రైవేటీకరణ లేకుండా గవర్నమెంట్ రన్ చేసింది. అందులో మేము గవర్నమెంట్ రిక్రూట్మెంట్ అంటే డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా కలెక్టర్ గారి ద్వారా, జాయింట్ కలెక్టర్ గారి ద్వారా, ఆర్డీఓ గారి ద్వారా నియమించడం జరిగిందండి. అయితే ఇప్పుడు ఇంటర్వ్యూలో గవర్నమెంట్ రిక్రూట్మెంట్ పద్ధతిలోనే మాకు జరిగింది. ఈ 5 సంవత్సరాలు మేము చేసిన ఎంతో మంది యువతలు ఈ రోజు 35 సంవత్సరాలు పైబడి ఉన్నారు. ఈ రోజు ఉద్యోగం తీసేస్తుంటే మా అందరి కుటుంబాలు కూడా 15,000 మంది కుటుంబాలు రోడ్డు పడుతున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము ఏదైనా ప్రభుత్వానికి పనిచేసాం కానీ ఏ ఒక్క పార్టీలకి చేయలేదు. కాబట్టి మా కుటుంబాలని రోడ్లు పడేయొద్దు. దయచేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. ఈ 5 సంవత్సరాలు మేము చేసింది కరోనా టైంలో కూడా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వానికి ఆర్థిక నష్టం కలగకుండా ఏ ఒక్క షాపుని బంద్ చేయకుండా పూర్తిగా ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాం. ఇప్పటికీ ఇస్తాం. ఇప్పటికీ వచ్చిన ప్రభుత్వం మాకు ఉద్యోగం ఇస్తామని ఎన్నో ఆశలతో ఉన్నాం. కానీ ఈ యొక్క పత్రికా ప్రకటనలు వాటిలోని ప్రైవేటీకరణ రావడం వల్ల, ప్రైవేట్ వైన్ షాపులు రావడం వల్ల మేము ఉద్యోగం కోల్పోతే మా బిడ్డలందరూ, మా ప్రభుత్వం మొత్తం, మా కుటుంబ సభ్యులందరూ కూడా రోడ్డున పడతారు. దయచేసి మీ అందరికీ మా మీడియా జరుగుతుంది ద్వారా మా అందరూ కూడా చేయొచ్చు. ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి.
మాకు ఉద్యోగ
ముఖ్యమంత్రి గారు ఉద్యోగ భద్రత కల్పించండి. Thank you.